దేవుడు మన జీవితంలో కార్యం జరగాలి అంటే ఆయన ఖచ్చితంగా మన జీవితంలో అద్భుతం చేయగలిగిన శక్తిమంతుడండి. హల్లెలూయా. ఆయన గొప్ప దేవుడు, ఆయన మహిమాన్వితుడైన దేవాది దేవుడు. కానీ అద్భుతం మన జీవితంలో పొందుకోవాలంటే ఏం చేయాలంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఉన్నాడని మనము నమ్మాలి. హల్లెలూయా. అడుగు వారికి ఫలము దయచేసే దేవుడని మనము ఆయనను పరిపూర్తిగా మనము నమ్మే వారంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది వస్తారు దేవుని మందిరానికి, కానీ ఆయన శక్తిని ఎరగరు, ఆయన బలాన్ని తెలుసుకోరు, ఆయన మహిమను గురించి తెలుసుకోరు, ఆయన యొక్క ఔన్నత్యాన్ని గురించి తెలుసుకోరు, ఆయన శక్తిని గురించి తెలుసుకోరు, ఆయన ప్రభావం గురించి తెలుసుకోరు. వస్తారు వెళ్ళిపోతారు, వస్తారు వెళ్ళిపోతారు. కానీ నువ్వు ఏం చేయాలంటే ఆయన శక్తిని నువ్వు ఎరిగి ఉండాలి. హల్లెలూయా. ఆయన ఉన్నాడని నువ్వు నమ్మాలి. హల్లెలూయా. ఆయన మహిమాన్వితుడైన దేవాది దేవుడని నువ్వు విశ్వసించాలి. ఆయన ప్రభావము కలిగిన దేవుడని నువ్వు నమ్మాలి. ఆయన నీ జీవితంలో ఏదైనా చేస్తాడని నువ్వు నమ్మాలి. దేవుని బిడ్డలారా, నువ్వు నమ్మినప్పుడు ప్రియ దేవుని బిడ్డ ఆయన నీకోసం మూవ్ అవుతాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మకం చాలా ప్రాముఖ్యమైంది ఒక క్రైస్తవ జీవితానికే కావచ్చు, అలాగే దేవుని దగ్గరకు, యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు ఏ కార్యం పొందుకోవాలన్నా, ఏ మేలు ఆశించి నువ్వు వచ్చినా ఆయన నువ్వేం చేయాలంటే నువ్వు నమ్మాలి. హల్లెలూయా. నువ్వు విశ్వసించాలి. నువ్వు విశ్వసించినప్పుడు నీ దేవాది దేవుడు నీ జీవితంలో ఏదైనా చేయడానికి శక్తిమంతుడై ఉన్న దేవుడు. హల్లెలూయా. నువ్వు విశ్వసించాలి. నువ్వు విశ్వాసం లేకుండా ఉంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు దేవునికి ఇష్టడుగా ఉండలేవు. నువ్వు దేవునికి ఇష్టడుగా నువ్వు లేకపోయినట్లయితే నీకోసం కార్యం చేయడానికి ఆయన నీకోసం కదలలేడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే నువ్వు విశ్వసించాలి. హల్లెలూయా. ఆయన నమ్మాలి. ఆయన ఉన్నాడు. బా, ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఎవరు? ఉన్నవాడు ఆయన. ఆయన ఉన్నాడు. నువ్వు వచ్చేది ఎవరి దగ్గరకంటే నువ్వు ఒక రాయి దగ్గరకు, ఒక నిర్జీవమైన దాని దగ్గర నువ్వు రావట్లా. నిర్జీవమైన దేవుని ఆరాధించడానికి రావట్లా. నువ్వు సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, మహిమాన్వితుడు, మహా గొప్ప దేవుడు. ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే విమోచకుడని తెలుసుకొని ఆయన దగ్గర నువ్వు రాగలగాలి. హల్లెలూయా. ఆయన ఉన్నాడు అండి. యేసు ప్రభువు ఎవరంటే ఉన్న దేవుడు ఆయన. హల్లెలూయా. ఆయన ఎవరు అంటే సజీవుడైన దేవుడు, ఆయన మహిమాన్వితుడైన గొప్ప దేవుడు ఆయన. అందుకే ఆయన దగ్గరకు నువ్వు వచ్చేటప్పుడు ఎలా రావాలి? నమ్మకంతో రావాలి. హల్లెలూయా.
ఆయన వారి దగ్గరకు వచ్చేవారు చూడండి, ఆ మాట చూడండి, ఆయన దగ్గరకు వచ్చేవారు కంట హెబ్రీ పత్రిక విశ్వాసము లేకుండా 6వ వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మాలి కదా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదామా? హల్లెలూయా. అవునండి, ఆయన దగ్గరకు వచ్చేవారికి ఆయన ఖచ్చితంగా ఫలము దయచేసే దేవుడని మనం నమ్మాలి. నువ్వు నమ్మకం లేకుండా నువ్వు ఎన్ని రోజులైనా రావచ్చు మందిరానికి. ఒకవేళ సంవత్సరాలు సంవత్సరాల తరబడి దేవుని మందిరానికి వచ్చినా నీ జీవితంలో ఏ కార్యము కూడా జరగదు. వస్తావు వెళ్ళిపోతావు వట్టిగానే, కానీ ఏ కార్యము నువ్వు పొందుకోలేవు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయాలంటే, దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యకార్యం జరిగించాలంటే, దేవుడు నీ జీవితంలో ఏదైనా మేలు చేయాలంటే, ఒకవేళ నీకున్న రోగం నుంచి, నీకున్న బలహీనత నుంచి నీకు విడుదల కలుగు చేయాలంటే నువ్వేం చేయాలంటే ఆయన నువ్వు విశ్వసించాలి. హల్లెలూయా. ఆయన నువ్వు నమ్మగలగాలి. ఆయన నువ్వు నమ్మినప్పుడే నీ జీవితంలో ఏదైనా ఆయన చేయడానికి శక్తిమంతుడై ఉన్న దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నమ్మకం లేకుండా నువ్వు ఏది పొందుకోలేవు. ఆయన మీద నీకు నమ్మకం లేకుండా నువ్వు వచ్చావనుకోండి, నువ్వు వచ్చినప్పుడు నువ్వు వట్టిగా వచ్చి వట్టిగా వెళ్ళిపోతావే తప్ప ఏ కార్యం నీ జీవితంలో జరగదు. నువ్వు ఏది అడిగినా, నువ్వు ఏది పొందుకోవాలని దేవుని దగ్గరికి వచ్చినా, అది ఏ కార్యం కోసం నువ్వు వచ్చినా, యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు విశ్వాసంతో నువ్వు రావాలండి. హల్లెలూయా. నువ్వు విశ్వాసంతో నువ్వు రాగలిగితే దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడండి, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడండి. ఎలాంటి కార్యాలు ఆయన చేస్తాడంటే అసాధారణమైన కార్యాలు జరిగిస్తాడండి. హల్లెలూయా. అవునండి, ఆయన అసాధారణమైన కార్యాలు చేసే గొప్ప దేవుడు అండి. ఆయన నార్మల్ కార్యాలు కాదు, ఏదో చిన్న చిన్న కార్యాలు కాదు, ఆయన మహిమాన్వితమైన కార్యాలు నీకోసం చేయగలిగిన గొప్ప దేవుడు అండి. అసాధారణ కార్యాలు చేస్తాడండి ఆయన. హల్లెలూయా. అసాధారణ కార్యాలు అంటే అర్థం ఏంటంటే అది ఎవరి వల్ల చేయలేని కార్యాలండి, అది ఎవరి వల్ల పొందుకోలేని కార్యాలండి అవి. అది దేవుడు మాత్రమే చేయగలిగిన కార్యాలండి. హల్లెలూయా. అటువంటి గొప్ప కార్యాలు నీ జీవితంలో దేవుడు చేయడానికి ఆయన శక్తిమంతుడై ఉన్న దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే విశ్వాసము ద్వారా ఎంతో మంది ఎన్నో గొప్ప కార్యాలు జరిగించారు, పొందుకున్నారు దేవుని దగ్గర నుంచి. విశ్వాసం వారు పొందుకోవడాన్ని బట్టి, విశ్వాసం వారు కలిగి ఉండడాన్ని బట్టి వారి జీవితాల్లో కావచ్చు, వారి కుటుంబాల్లో కావచ్చు, వారి యొక్క మరి అనేక రకాల విషయాల్లో కావచ్చు, వారు గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు. హల్లెలూయా.
మనం బైబిల్ గ్రంథంలో చూస్తాము, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో అంతా కూడా విశ్వాస వీరుల పట్టిక ఉంటుంది కదా. అదంతా కూడా విశ్వాసము ద్వారా వారి యొక్క జీవితాల్లో ఏ ఏ కార్యాలు వారు పొందుకున్నారో ఆ పట్టికలు అంతా కూడా పరిశుద్ధాత్మ దేవుడు లిఖించి ఉంచారండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా మనకు మన జీవితాలకు మాదిరికరంగా ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, నీ యొక్క విశ్వాసాన్ని, నా యొక్క విశ్వాసాన్ని, మన యొక్క విశ్వాసాన్ని బలపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వారి విశ్వాసం ద్వారా పొందుకున్న గొప్ప కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడి పరిశుద్ధ గ్రంథంలో లిఖించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు అనుకోవచ్చు, విశ్వాసం ఉంటే సరిపోతుందా, విశ్వాసం ద్వారా కార్యాలు పొందుకోగలుగుతామా అనే ఆలోచన మీకు వచ్చి ఉండొచ్చు. మీలాంటి వారు మనలాంటి వారు ఉంటారనే దేవాది దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, జ్ఞాని అయిన పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనందరి కోసం ఈ యొక్క లేఖనాన్ని రాసి ఉంచాడు. హల్లెలూయా. విశ్వాసము ద్వారా గొప్ప కార్యాలు వారు పొందుకున్నారు, అసాధారణమైన కార్యాలు వారు పొందుకున్నారు. ఎవరు చేయలేని కార్యాలు దేవునిని విశ్వసించినప్పుడు వారు పొందుకోగలిగారు. హల్లెలూయా. చూడండి, దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే 11వ వచనం, 11వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదనను దైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ శారమ్మను కూడా లిఖించి ఉన్నాడండి. దేవుని బిడ్డలారా, మనం చూస్తాం అబ్రహాం గురించి మనం విన్నాం. అబ్రహాము విశ్వసించాడు, దేవుని మాటను నమ్మాడు, అందుకనే అది నీతిగా ఆయనకు ఎంచబడింది. హల్లెలూయా. అలాగే ఇక్కడ శారా విశ్వాసమును గురించి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నారండి. శారా అంట ఆమె గురించి రాయబడింది, విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన దేవుడని ఎంచుకొనెను గనుక తాను వయస్సు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ శారా గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు రాస్తున్న మాట ఏమని ఆమె గూర్చి సాక్ష్యం ఇస్తున్నారంటే, ఆమె వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన దేవుడని శారా విశ్వాసమును బట్టి నమ్మింది. విశ్వాసమును బట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె వృద్ధాప్యంలోకి వచ్చేసిన ఆమె గర్భము ధరించడానికి ఆమె శక్తి నొందెను. హల్లెలూయా.
ఈ భూమి మీద ప్రియదేవుని పిల్లలారా, సైన్స్ ప్రకారం స్త్రీకి కొన్ని ఇయర్స్ వరకే మనకి అంటే ఆ ఋతుక్రమం అనేది జరిగించబడేటప్పుడే గర్భం ధరిస్తారు. తర్వాత ఆ యొక్క గర్భం మృతతుల్యమైపోయిన తర్వాత గర్భం రావడం అనేది అసాధ్యమైన సంగతి. వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు అనేది కలగరు. అది డాక్టర్ వల్ల కాని పని, సైన్స్ వల్ల కాని పని. ప్రియ దేవుని బిడ్డలారా, శారాకు అప్పటికు ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి అంటే 90 సంవత్సరాల వయసు వచ్చేసింది. అంటే దేవాది దేవుడు 75 సంవత్సరాల వయసులో అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఏమనంటే, అబ్రహమా, నీకు నేను పిల్లలను కలుగు చేస్తాను, నీ గర్భము నుంచి బిడ్డలు వస్తారు, వారు ఆకాశ నక్షత్రాల వలె ఉంటారు. హల్లెలూయా. అటువంటి గొప్ప వారిని నేను నీకు ఇస్తానని, అంత గొప్ప సంతానాన్ని ఇస్తానని దేవుడు అబ్రహాముకి వాగ్దానం చేశారు. వాగ్దానం చేసిన తర్వాత ఇయర్స్ ఇయర్స్ గడుస్తున్నాయండి. ఇయర్స్ గడుస్తున్నప్పుడు శక్తి ఏమైపోతుంది? శక్తి అనేది బలహీనమైపోతుంది కదా. వయసులో ఉన్నంత బలం వయసు దాటిపోతున్న కొద్దీ ఉండదు కదా. సంవత్సరాలు గడిచిపోతున్నాయి. 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 కాదు, 25 సంవత్సరాలు అయిపోతున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే కానీ ఆ వయసులో అంటే మనకి అంటుంటారు కదా, ఏమనంటే ఇరుగు పొరుగు వారు అంటారు, మీకు పిల్లలు కలగలేదంటే వారు చెప్పిన మాట ఏంటంటే, మాకు దేవుడు వాగ్దానం చేశాడు, మా దేవుడు ఇస్తానని చెప్పాడు, మాకు గర్భఫలాన్ని అనుగ్రహిస్తానని చెప్పాడు అని చెప్తే, పక్కవారు అంటున్నారు, సంవత్సరాలు గతించిపోతున్నాయి, ఇయర్స్ వెళ్ళిపోతున్నాయి కదా, ఇంకా మీకు మీ దేవుడు ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడు, ఎప్పుడు నీ గర్భం తెరవబడుద్ది, ఎప్పుడు నువ్వు బిడ్డలను కంటావు, ఇదంతా వట్టి మాటలే, మీ దేవుడు ఏదో ఏదో మొక్కమాట పడి మీరేదో బాధలో ఉన్నారని అలా చెప్పుంటాడు అంతే, అంతేగాని ఆయన చేయలేడు. నీ గర్భం ఇప్పుడు మృతతుల్యమైపోయింది, ఇక స్త్రీ ధర్మం ఉడికిపోయింది, ఇక నీకు బిడ్డలు పుట్టే ఛాన్స్ లేదు, ఇక నీకు పిల్లలు ఎలా పుడతారు? అందరూ అనేక రీతిగా మాట్లాడుతున్నారు. అటు శారాతోనూ అటు అబ్రహాముతోనూ కూడా మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, శారా అంట దేవుడు చేసిన వాగ్దానాన్ని బట్టి, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడని ఆమె విశ్వాసము చేత ముసలితనములో వృద్ధాప్యంలో ఆమె గర్భము ధరించడానికి శక్తి పొందుకుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు అసాధ్యమైన కార్యాలు చేస్తాడు విశ్వసించినప్పుడు.
ఆయన సామాన్యమైన కార్యాలు చేసే దేవుడు కాదు నీ దేవుడు. నువ్వు ఆరాధిస్తున్న యేసు ఎటువంటి శక్తిమంతుడంటే, ఎటువంటి మహిమా ప్రభావాలు కలిగిన దేవుడంటే, ఆయన ఏదైనా చేయడానికి శక్తిమంతుడు. అది ఎవరి వల్ల కాని కార్యాలు కూడా ఆయన చేయగలిగిన గొప్ప దేవుడు ఆయన. మృతతుల్యమైపోయిన శారా గర్భం, ఆమె గర్భం ధరించడం అసాధ్యం. అది సాధ్యమయ్యే పని కానే కాదండి. ఈ లోక పరంగా అసలు సాధ్యం కాదు, ఈ లోక వైద్యుల పరంగా సాధ్యం కాదు, వారి సైన్స్ ప్రకారం సాధ్యం కాదు. కానీ దేవుడు చెప్పాడు, మన దేవుడు కార్యాలు ఎలా ఉంటాయి అంటేనండి, నువ్వు ఊహించినట్లుండవు, నేను ఊహించినట్లు ఉండవు. ఆయన వింత వింత కార్యాలు చేస్తాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఆశ్చర్యపరిచే కార్యాలు చేస్తాడు దేవుడు. హల్లెలూయా. ఎందుకనంటే ఆయన ఆశ్చర్యకరుడు గనుక. హల్లెలూయా. ఆయన మనుషులను ఆశ్చర్యపరిచే కార్యాలు చేస్తాడు. ఆయన అద్భుత కార్యాలు చేయగలిగిన దేవుడు. ఆయన అసాధారణమైన కార్యాలు చేయగలిగిన గొప్ప దేవుడు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులు ఊహించని కార్యాలు నీ దేవుడు చేయగలిగిన సమర్థుడు ఆయన. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు ఊహించలేదు, ఎవరు కూడా అనుకోవట్లేదు శారమ్మ గర్భం ధరిస్తుందని. తన ఇరుగు పొరుగు వారు ఎవ్వరు కూడా ఊహించట్లేదు. ఎందుకనంటే ఆమె స్త్రీ ధర్మం ఉడికిపోయింది, ఆమె గర్భం ధరించడం అసాధ్యమైన సంగతి. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, శారా ఆమె దేవుణ్ణి నమ్మిందండి. ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన ఏదైనా చేస్తాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన గొప్ప దేవుడు, ఆయన మహిమాన్వితుడు, ఆయన ఏదైనా చేస్తాడని ఆమె నమ్మినప్పుడు దేవాది దేవుడంట ఆమె గర్భం ధరించడానికి శక్తిని ప్రభువు ప్రసాదించాడు. హల్లెలూయా. మృతతుల్యమైపోయిన గర్భం జీవంతో లేపబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆమె గర్భం ధరించిందండి. వృద్ధాప్యంలో మృత తుల్యమైపోయిన గర్భంలోంచి మరి ఒక బిడ్డ పుట్టడం అనేది అసాధ్యమైన సంగతి. బిడ్డ కలగడం అనేది అసాధ్యమైన కార్యం. అది ఏ డాక్టర్ వల్ల కాని కార్యం అది. కానీ ఆమె విశ్వసించినప్పుడు దేవాది దేవుడు ఆమె జీవితంలో అద్భుతం చేయడానికి కదిలి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఆది కాండం 21 అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవాది దేవుడు శారాను జ్ఞాపకం చేసుకొని ఆమె గర్భాన్ని తెరిచి ఆమెకు ఒక కుమారుణ్ణి అనుగ్రహించెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప అద్భుతం అండి అది. ప్రియ దేవుని బిడ్డలారా, అది ఎంత అసాధ్యమైన కార్యం అండి. మృతతుల్యమైపోయింది గర్భం, ముసలి వయసులో ఉంది శారమ్మ.
స్త్రీ ధర్మం ఉడికిపోయింది ఆమెకు. ప్రియదేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో ఆమె బిడ్డకు జన్మనిచ్చిందండి. హల్లెలూయా. ప్రియదేవుని పిల్లలారా, ఆ ఊరి వారందరూ కూడా అనుకున్నారు, శారా మాట ఇచ్చాడు కానీ దేవుడు ఏం చేస్తాడండి, వాళ్ళు దేవుడు అనుకున్న వాళ్ళు మరి శారమ్మకు గర్భం ధరించిందని అంటే వింత వింతగా ఊరంతా చెప్పుకుంటున్నారండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఏమని చెప్తున్నారు? అబ్బో అబ్రహాము దేవుడు గొప్పవాడండి, శారా దేవుడు గొప్పవాడండి, ఆ దేవాది దేవుడు శక్తివంతుడండి, ఆ దేవాది దేవుడు మహిమాన్వితుడండి, ఆయన అసాధ్యమైన కార్యాలు కూడా సాధ్యపరిచే దేవుడండి. మృతతుల్యమైపోయిన శారా గర్భం ధరించిందండి. అబ్బా ఎంత గొప్పగా వింతగా చెప్పుకుంటున్నారండి ఊరందరూ. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి సమయంలో ఆమె గర్భములో నుంచి దేవాది దేవుడు ఇస్సాకునిచ్చాడండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఇస్సాకును చూడడానికి ఊరు వారందరూ కూడా, ప్రజలందరూ కూడా గుంపు కూడా వచ్చి ఏమంటున్నారంటే, ముసలితనంలో కన్నదండి, ముసలితనంలో కన్నదండి శారా, ముసలితనంలో బిడ్డకి జన్మనిచ్చిందండి, ఇంకా కొన్ని సంవత్సరాల్లో చనిపోబోయే ఆ వయసులో బిడ్డను కన్నదండి. దేవుడు ఎంత గొప్ప దేవుడు, దేవాది వీరు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్ప దేవుడు, వీరి దేవుడు ఎంత గొప్ప అద్భుత కార్యాలు చేశాడు, ఎంత అసాధ్యమైన కార్యాలు చేశాడు. మన పిల్లలు పుట్టరేమనుకున్నాం, ఏదో మాట్లాడాడు కానీ, ఏదో వాగ్దానం చేశాడు కానీ ఇస్తాడా అనుకున్నాం, కానీ ఎంత గొప్ప దేవుడు, మృతతుల్యమైన గర్భంలోంచి చక్కని ఇస్సాకు వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియదేవుని బిడ్డలారా, అబ్రహాము శారాల యొక్క విశ్వాసము ప్రియదేవుని బిడ్డలారా మృతతుల్యమైన గర్భాన్ని తెరవగలిగింది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా. దేవుని పైన వారికున్న నమ్మకం అటువంటిది, దేవుని పైన వారికున్న విశ్వాసం అటువంటిది. నా గర్భం మృతతుల్యమైపోయినా నా దేవుడు నా గర్భాన్ని తెరవగలిగిన గొప్ప దేవుడు. హల్లెలూయా. నా దేవుడు ఏదైనా చేయడానికి సమర్థుడు ఆయన. అవునండి, అందుకే చెప్పాను మొదట్లోనే, ఆయన శక్తిని ఎరిగి ఉండాలి. హల్లెలూయా. ఆయన శక్తిని ఎరిగి నువ్వు విశ్వసించగలగాలి. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఒకవేళ నీ గర్భం కూడా గర్భఫలం లేక బాధపడుతున్నావేమో, డాక్టర్ల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయిన స్థితిలో ఉన్నావేమో, నీ గర్భం కూడా పడ్డదంటున్నారా? ఒకవేళ నీ భర్తలో లోపం ఉందంటున్నారా? ఒకవేళ నీ భార్యలో లోపం ఉందండి, అందుకని నీకు పిల్లలు కలగరమ్మా, ఐవీఎఫ్కి వెళ్ళిపో అంటున్నారా?
దేవుని బిడ్డలారా, నీవు డాక్టర్ మాత్రం కాదు నమ్మేది, నువ్వు దేవునిని నమ్మాలి. హల్లెలూయా. నువ్వు దేవునిని విశ్వసించినట్లయితే నీ దేవుడు నీ గర్భాన్ని తెరవగలిగిన శక్తిమంతుడండి. హల్లెలూయా. నీకు ఆయన పిల్లలను పుట్టించే దేవుడండి. ఆయన అంటున్నాడు, నేను పుట్టించువాడను, నేను గర్భాన్ని ఎందుకు మూస్తాను అంటున్నాడు దేవాది దేవుడు. నేను పుట్టించడమే నాకు తెలుసు, గర్భం ముయ్యడం నాకు తెలియదు అంటున్నాడు దేవాది దేవుడు. నువ్వు ఈ రోజున ఎన్ని ఇయర్స్ అయినా కావచ్చు, వివాహం అయ్యి చాలా ఇయర్స్ అయిపోయిందేమో, సంవత్సరాలు సంవత్సరాలు తరబడి ఒకవేళ బిడ్డల కోసం ఎదురు చూస్తున్నావేమో, డాక్టర్ చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోయి ఉన్నావేమో, ఈ రాత్రి నీకు ఒక శుభవార్త ఏంటంటే, నీ దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న యేసు గొప్ప శక్తిమంతుడు, అమృత తుల్యమైపోయిన శారా గర్భాన్ని తెరిచిన దేవుడు నీ గర్భాన్ని కూడా ఓపెన్ చేస్తున్నాడు ఈ రాత్రి. నువ్వు విశ్వసించగలిగితే చాలు, నీ గర్భాన్ని ఆయన తెరవగలిగిన శక్తిమంతుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ గర్భసంచిలో ఏ లోపమున్నా, నీ భర్తలో ఏ లోపమున్నా, ఆ లోపాన్ని అంతా కూడా తీసివేసి నీ దేవుడు నీకు బిడ్డల్ని ఇవ్వగలిగిన శక్తిమంతుడై ఉన్న దేవుడు. హల్లెలూయా. కానీ నువ్వేం చేయాలంటే ఆయన నువ్వు నమ్మాలి, ఆయన నువ్వు విశ్వసించాలి.